రాష్ట్ర రాజకీయాల్లో అంత కూడా తునివైపు చూస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ చిన్నపాటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికైనప్పటికీ కూడా రాష్ట్రం అంతా కూడా తుని చేసే తుని వైపు చూసే విధంగా అయితే మాత్రం ఉంది. మరొకసారి వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా లేదా అన్నది పక్కన పెడితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది ఒక విషయం. తునికి సంబంధించి మున్సిపల్ వైస్ చైర్మన్ అంటే గత వైసీపీ ఎన్నికల్లో ముప్పై వార్డులకు ముప్పై కైవసం చేసుకున్న వైసీపీకి సంబంధించిన చైర్పర్సన్ ప్రస్తుతం రాజీనామా చేస్తామంటూ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అయితే ప్రస్తుతం చైర్పర్సన్ తునికి సంబంధించిన చైర్పర్సన్ సుధారాణి మనకు అందుబాటులో ఉన్నారు. అడిగే ప్రయత్నం చేద్దాం. మేడం, ఎందుకు మీరు ఇలాంటి తరుణంలో, అంటే ప్రస్తుతం వైస్ చైర్మన్ ఎన్నిక అవుతుంది, ఒకవేళ మీకు కూడా సభ్యులు ఉన్నారో వారికి కూడా ఉన్నారు, ఇలాంటి తరుణంలో వాటిపై దృష్టి పెట్టకుండా మీరు రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతం భయానో వాళ్ళకి డబ్బులు ఇచ్చో పది మందిని వాళ్ళు తీసుకెళ్లారు. మిగతా బలం అయితే మాకే ఉంది పదిహేడు మంది. కానీ మొన్న పదిహేడో తారీఖున కానీ పద్దెనిమిదో తారీఖున కానీ సిచ్యువేషన్ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూశారు. దౌర్జన్యం వాళ్ళు దాడి మా మీద ఎలా చేశారన్నది. అది జరిగిన దాని నుంచి మళ్ళీ వాయిదా పడింది. కానీ మా కౌన్సిల్ మిగిలిన కౌన్సిల్ సభ్యులు అందరినీ కూడా ఆడవారిని మరీ ముఖ్యంగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఇళ్ళకెళ్ళి. దానికి నిరసనగానే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు ఇప్పుడు చైర్పర్సన్కి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేదు కదా. ఒకవేళ వైస్ చైర్మన్ మాత్రమే వాళ్ళు దృష్టి పెట్టారు, మీకు కూడా సమానంగా ఇంకా ఎక్కువ సభ్యులే ఉన్నారు. ఒకవేళ ఎలక్షన్ జరిగితే మీకు రావచ్చు, వాళ్ళకి రావచ్చు. మీరెందుకు రాజీనామా చేయాల్సిన పరిస్థితులు వచ్చాయని అంటారు?
అంటే యాక్చువల్లీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళని అవినీతి చేయడానికి, దౌర్జన్యాలు చేయడానికి వాళ్ళకి ఆ సీట్ కావాలి. మెయిన్ కాన్సెప్ట్ అయితే ఇది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాకపోతే దాని నిమిత్తం ఇప్పుడు వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది వంక పెట్టుకొని ఇప్పుడు ఉన్న కౌన్సిల్ సభ్యులందరినీ కూడా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ ఇళ్ళకి వెళ్తేనే, వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అయితేనే మానసికంగానే. మరీ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ అన్నది మాకు యాభై, మా ఇంటికి యాభై మీటర్ల దూరం దూరంలో ఉంటుంది. కానీ అక్కడ చుట్టూ కూడా షాపులు అయి ఉంటాయి. ఈ ఈ చిన్న ఇది ఒక చిన్న హోదా కలిగిన ఎలక్షన్, వైస్ చైర్మన్ ఎలక్షన్ అన్నది. కానీ వాళ్ళు ఎలా క్రియేట్ చేస్తున్నారంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేసి అని, అలాగే ఇక్కడ మొత్తం షాపులన్నీ మూయించేయడం, దౌర్జన్యం చేయడం, అలాగే పట్టణ ప్రజలను ఒక భయభ్రాంతుల్లోకి తీసుకెళ్లారు. సో దాని నుంచి మెయిన్ వ్యాపారాలు కూడా మార్కెట్లో లేవు. ఇదంతా దృష్టిలో పెట్టుకొని వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదు అనేసి, అలాగే మా కౌన్సిల్ సభ్యులు ఇబ్బంది పడకూడదని మేము ఈ డెసిషన్ తీసుకున్నాము.
అంటే మేడం, మీరు రాజీనామా చేసేస్తే ఈ సమస్యలన్నీ ఖచ్చితంగా పోతాయంటారా? అంటే గతంలో మీ పార్టీలో వైసీపీలో గెలిచిన కౌన్సిలర్లు కూటమిలోకి వెళ్ళారు, వారంతా కూడా మాకు అధికారం ఉన్నప్పుడు కూడా సరైన ప్రాధాన్యత లేదు అంటూ కూడా మీడియాతో పెట్టుకున్నారు. ఎలా చూడాలి ఈ విషయాన్ని మనం?
అదైతే అంతా తప్పండి. ఎవరి కౌన్సిల్కి వాళ్ళకి వార్డులకు ప్రాధాన్యత ఇచ్చాం. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఏం చెప్పాలో తెలియక వంక పెట్టి, నిజంగా ప్రాధాన్యత కావాలంటే వైసీపీ జెండా కప్పుకొని వాళ్ళు గెలిచారు. అది రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి గెలిచి ఆ సత్తా ఉంటే గెలవాలి, కానీ ఇలాంటి దొంగ మాటలు అన్నది చెప్పకూడదు వాళ్ళు.
మేడం, ముఖ్య మాజీ ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మాట్లాడారు మున్సిపాలిటీ గురించి. అంటే రాష్ట్ర స్థాయిలో ఉంది మీకు జగన్ గారు కావచ్చు, మాజీ మంత్రులు దాడిశెట్టి రాజు రాజు కావచ్చు, ఇలాంటి వాళ్ళ మద్దతు అంతా కూడా ఉంది. ఇలాంటి తరుణంలో మీ నిర్ణయం కరెక్ట్ అంటారా?
కరెక్టే. ఎందుకంటే ముందు మేము ఆలోచించేది ఎవరైనా సరే, జగన్ రెడ్డి రెడ్డి గారైనా సరే, దాడిశెట్టి రాజా గారైనా సరే, మేమైనా సరే ప్రజల గురించి ఆలోచిస్తాం, ప్రజల గురించి పోరాడతాం. నేను రాజీనామా చేస్తుంది ఓన్లీ చైర్పర్సన్ పదవికే, కౌన్సిలర్ పదవి కాదు. మేము కౌన్సిల్కి వెళ్తాము, మాకు ఎజెండా వస్తుంది, కౌన్సిల్ ప్రజల సొమ్ము వృధా కాకుండా అవినీతి జరగకుండా మేము పోరాడతాం కౌన్సిల్కి వెళ్ళి.
మేడం, మొట్టమొదటిగా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ముప్పై ఓట్లకు ముప్పై ఓట్లు వచ్చాయి, మరలా మీకు వచ్చింది. మరి ఎందుకు అంత పేరు వచ్చిన టైంలో ఇలాంటి నిర్ణయం, ఇలా ఇది మనకి ఏకాభివృద్ధం అవుతుందంటారా? ప్రజలకి ఏం చెబుతారు ఫైనల్గా? మీకు అంత అవకాశం ఇచ్చారు, ప్రజలకు ఏం చెబుతారు?
ఇప్పుడు ప్రజలు అవకాశం మాకు ఇచ్చారు, మేము సాయశక్తులా ప్రయత్నించి వాళ్ళకి నూటికి నూరు శాతం అవుట్పుట్ అన్నది ఇచ్చాం. కానీ ఇప్పుడు ప్రజలు ఇక్కడ ఒక మళ్ళీ మహిళని ఎంచుకున్నారు. కానీ ఇక్కడ పాలన ఎలా ఉందంటే మనకి ఎమ్మెల్యేగా మహిళని ఆవిడ ఎంచుకున్న మహిళల మీద దాడులు జరుగుతున్నాయి. మెయిన్ ఇక్కడ జరుగుతున్న దాడులు కూడా మహిళల మీద జరుగుతున్నాయి. నేను ఒక యాదవ మహిళని, బీసీ మహిళని నా మీద కేసు పెట్టడం జరిగింది. వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇంటికి వెళ్ళి వాళ్ళని బెదిరించి ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. ఇది పరిణామాలు మనకి లేని సంస్కృతి. గత ఐదు సంవత్సరాలు పోలీసు వాళ్ళ సహకారంతో మెయిన్ పోలీసులే తీసుకెళ్లి వాళ్ళని బెదిరిస్తున్నారు. మీకు మీ మీద గంజాయి కేసులు పెడతామంటున్నారు, పలానా కేసులు పెడతామని వాళ్ళని బెదిరిస్తుంటే ఏదైనా చిన్న ప్రాణాలు వాళ్ళు బెదురుతారండి. ఇంట్లో ఆడవాళ్ళైనా ఎవరైనా సరే బెదురుతారు. నా మీద నేను బీసీ మహిళని, ఒక యాదవ మహిళని, వాళ్ళ సేమ్ కమ్యూనిటీ అని కూడా చూడకుండా నా మీద కూడా, అంటే ఈ నలభై ఏళ్ళ చరిత్రలో ఒక మహిళ మీద, ప్రథమ మహిళ మీద అది కేసు పెట్టడం ఇదే మొదటిసారి అయి ఉంటుంది. ప్రజలందరూ లేని సంస్కృతిని వాళ్ళు మాకు నేర్పిస్తున్నారు. తిరిగి ప్రజలందరూ కూడా సమాధానం చెప్తారు. అప్పుడు మళ్ళీ మేము తిరిగి సమాధానం కూడా చెప్తాం.
Thank you madam. నలభై ఏళ్ల చరిత్రలో అంటే ఒక ప్రథమ పౌరురాలిపై కేసులు పెట్టిన దాఖలు లేవు. మాతో పాటు మహిళలను కూడా వేధిస్తున్నారు. అలాంటి విషయాలు దృష్టిలో పెట్టుకునే ఈరోజు చైర్పర్సన్ పదవికి రాజీనామా చేసినట్లు కూడా ప్రకటించారు. మరోపక్క ఈ కూటమికి సంబంధించి ఎవరైతే కౌన్సిలర్లు విన్నారో వాళ్ళంతా కూడా వైస్ చైర్మన్ ఎన్నిక సిద్ధమవుతున్న నేపథ్యంలో చైర్పర్సన్ రాజీనామా అనేది ఒక చర్చనీయాంశంగా అయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. చూడాలి తదుపరి మరి ఎలా ఉంటుందో. ప్రస్తుతం ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన వైస్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి చైర్పర్సన్ రాజీనామా అప్డేట్ ఈ విధంగా ఉంది. local eighteen Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.